ఓం అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మేంజస్తాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రం ధనం ధాన్యం హస్తస్యాదాజగోరదం ప్రజానాం పతి మాత ఆయుష్మంతం కరోతు మాం. శతమానం భవతి శతాయత్పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. మనోవంచా ఫలసిద్ధిరస్తు తథాస్తు. సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధిన జన్మదిన వార్షికోత్సవ పర్వదినేన అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రాప్తిరస్తు తథాస్తు. అఖండ విద్యా ప్రాప్తిరస్తు తథాస్తు. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు నవీన్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు అంజయ్య గారు, లక్ష్మి గారు, రాజ్ కుమార్ గారు, వారి కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి నవీన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ చేయాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.